హలో అండి. ఎప్పుడు రొటీన్‌గా చేసుకునే ఎగ్ పొరటు, ఎగ్ బుర్జీ కాకుండా ఈ వీడియోలో చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. గుడ్డు కారం చాలా చాలా బాగుంటుంది. ఇది ఎండుమిరపకాయలతో చేసుకుంటారు. సో దీన్ని మిక్సీ జార్లో కంటే రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. సో నేను ఎండుమిర్చిని మరీ మెత్తగా కాకుండా చిల్లీ ఫ్లేక్స్లా గ్రైండ్ చేసుకున్నా. దాని తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి కలర్ వచ్చిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలది పేస్ట్ వేసుకొని కొంతసేపు కలుపుకోవాలి. దీంట్లోకి పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని ఈ పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఈ ఎగ్ రెసిపీస్లో నాకు ఆ కరివేపాకు ఫ్లేవర్ నచ్చదు. సో అందుకని చెప్పి నేను యాడ్ చేయలేదు. ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకునేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే కడాయిలో వేసుకున్న తర్వాత వేసుకున్నా. ఈ పేస్ట్ అంతా మగ్గి కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇది ఒక దగ్గరే కాకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్ని ఏం డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసుకోవాలి. ఎగ్స్ కొంచెం మగ్గిన తర్వాత ఫ్లిప్ చేసేసుకోవాలి. నాకు ముక్కలుగా ఇష్టం కాబట్టి అలా ఫ్లిప్ చేసుకుంటున్నా. మీకు బుర్జీలాగా కావాలంటే అలా ఫ్లిప్ చేసుకోకుండా డైరెక్ట్గా తిప్పేసుకోవచ్చు. సో ఎగ్ అంతా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది పప్పుచారులో నంచుకోవచ్చు, రైస్లో కూడా కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.